మార్నింగ్. టుడే అయితే బ్రెడ్ ఆమ్లెట్ చేయబోతున్నా. సో నాకైతే ఇట్లా నా స్టైల్లో చేయబోతున్నా. ఫస్ట్ అయితే 4 బ్రెడ్స్ తీసుకున్నాను నేను. 4 బ్రెడ్స్ తీసుకున్నా. సో దీనికి వచ్చేసి 2 ఎగ్స్ ఇట్లా మంచిగా కలిపేసుకున్నా, బయట చేసేసుకున్నాను అనమాట, లమ్స్ లేకుండా. సో ఇట్లా చేసుకుంటే బ్రెడ్స్కి మంచిగా పడుద్ది. సో అందుకని చెప్పి ఇట్లా కొంచెం వెడల్పున్న బౌల్లో తీసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. సో ఇట్లా చేసేసుకున్నాం. ఇప్పుడైతే ఈ బ్రెడ్స్ని కొంచెం మనం వేయించుకోవాలన్నమాట. సో పెనం మీదనైతే నేను వేయించుకుంటున్నా. 2 సైడ్స్ మనం కొంచెం లైట్గా వేయించుకుంటే క్రిస్పీగా మంచిగా ఉంటుంది. సో ఇట్లా కొంచెం ప్రెస్ చేసుకుంటా వేసుకుంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. సో ఇట్లా లైట్గా అయినా కూడా మనకు సరిపోద్ది అనమాట, బాగా బ్లాక్ కావాల్సిన అవసరం లేదు. సో ఇదైతే మంచిగా కలిపేసుకున్నా. దీనిలో మనం ఇప్పుడు వెజిటేబుల్స్ ఇట్లా అన్నీ యాడ్ చేద్దాం. దాంట్లోకి అయితే మంచి ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసేసుకున్నాం. సో ఇప్పుడు ఇందులోకి యాడ్ చేద్దాం. సో కొంచెం మెంతాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాం. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే మెంతాకు వేస్తున్నాను. ఇందులోకి యాడ్ చేద్దాం. సో ఇప్పుడైతే మంచిగా కలిపేసుకున్నాం మనం. కొంచెం కారం కూడా యాడ్ చేద్దాం. కొంచెం లైట్గా కారం కూడా యాడ్ చేసి నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా. సో మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకున్నాం. సో ఇట్లా లైట్ కలర్ వచ్చేసరికి వేయించుకున్నాం కదా. ఇప్పుడైతే వీటిని పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకున్నాం. దీన్ని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏవైతే మనం వేయించుకొని పెట్టుకున్నామో ఇది ఇందులో రబ్ చేసేసేయాలి. ఎగ్లో మంచిగా కోట్ చేసి పెట్టుకోవాలి ఎగ్ని బ్రెడ్కి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని పెనం మీద మంచిగా కాల్చుకోవాలి. 2 సైడ్స్ మంచిగా కొంచెం మాడిపోకుండా చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి అంతే. సో ఇట్లా అనమాట. ఎగ్ మంచిగా ఫ్రై అయ్యే వరకు 2 సైడ్స్ మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటా. సో ఇట్లా అనమాట. 2 సైడ్స్ కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా మనకు కావాలనుకుంటే పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మన అది ఆప్షనల్, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు.
సో ఫైనల్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా తొందరనే చేసుకోవచ్చు అనమాట. సో ఇదన్నమాట ఇవాళ రెసిపీ. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోండి. సో ఇట్లా మనం బయట తినకంటే ఇంట్లోనే ఇట్లా ఈజీగా హెల్తీగా చేసుకొని తినచ్చు అనమాట. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇవాళ రెసిపీ అయితే ఇది. So please like, share and subscribe my channel. Thank you so much for all. Thank you. Bye.